హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా Chityala గ్రామం నుంచి Kishore గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా Chityala గ్రామం నుంచి Kishore గారు పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది వచ్చేసి పెరూ క్రాస్ సెకండ్ జనరేషన్గా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బ్రీడ్ అండి ఇది. పెరూ క్రాస్ సెకండ్ జనరేషన్గా చెప్తున్నారు. ఇంకా రంగు వచ్చి పచ్చకాగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు పచ్చకాగా చెప్తున్నారు. ఇక ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండు అని చెప్తున్నారు. హైట్ వచ్చి ట్వంటీ టూ అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి ఐదు కేజీల పైనే ఉంటుంది చెప్తున్నారండి. ఫైవ్ కేజెస్ ఎబోగా ఉంటుంది చెప్తున్నారు. వయసు విషయం తీసుకుంటే కనుక ఇరవై నాలుగు నెలల వయసు అండి. రెండు సంవత్సరాలు చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారండి. పుంజు యొక్క ఏజ్ ఇది. ఇక ఈ పచ్చకాకి పెరూ క్రాస్ సెకండ్ జనరేషన్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఇరవై వేల రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ధర అని చెప్తున్నారు. ట్వంటీ థౌజండ్ ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క కాస్ట్ ఇది ట్వంటీ థౌజండ్ రూపీస్ అండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నట్టు మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ Chityala గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడకి దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి కాల్ చేసి, అంటే I mean మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసుకుంటే బాగుంటుంది చెప్తున్నాను. క్వాలిటీని చెక్ చేసి తీసుకోవచ్చు. అంటే ధర తక్కువైనా ఎక్కువైనా మనం లైవ్లో చూసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. నేనైతే Kishore గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. ఫ్రెండ్స్, మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.